అందరికీ జై భీమ్. పల్నాడు జిల్లా పార్లమెంటు అధికార ప్రతినిధి కొమ్మతోటి పౌలని నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, ఏదైతే సత్తెనపల్లి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారు అని అంటానికి కూడా చాలా సిగ్గుచేటు. అంబటి రాంబాబు, నువ్వు ఏదైతే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు మాట్లాడిన తీరు ఒక ఆంబోతులాగా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు. ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు విజనరీ ముఖ్యమంత్రి గారు. నువ్వు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా మీ వైసీపీ గవర్నమెంటు మీకు నేర్పిన పాఠాలు అలాంటివి అని ఈరోజు జనాలు ఇంకా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. మీకైతే అట్టా సిగ్గు శరం లేదు. సమాజంలో ఏం మాట్లాడతారో కూడా మీకు భాషా వేషం తెలియదు కాబట్టి ఇప్పుడు ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే వైసీపీ అధికారం గవర్నమెంట్లో ఉన్నప్పుడు సాక్షాత్తు అసెంబ్లీలో మీరు మాట్లాడిన తీరు అది తెలుగు ప్రజలంతా చూశారు. మీ అహంభావాలు, మీ హావభావాలతో మాట్లాడింది అది. మీరు ఆ పదాల అప్పుడు అధికారి మమ్మల్ని ఏం చేస్తారులే 5 సంవత్సరాలు అనుకొని అహంకారంతో అసెంబ్లీలో మాట్లాడారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు మీరు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు చూస్తా ఊరుకోరు. మీలాంటి వ్యక్తుల్ని బుద్ధి చెప్పాలా, రాష్ట్ర బహిష్కరణ చేయాలా. రాష్ట్ర బహిష్కరణ చేస్తే తప్ప మరొకళ్ళు మాట్లాడకుండా ఉంటారు. ఇలాంటి అంబటి రాంబాబు అనే వ్యక్తిని రాష్ట్ర బహిష్కరణ చేసి వెంటనే అతనిపై కేసులు బనాయించి, ఆపమని చెప్పి, కేసులు బనాయించి అతన్ని జైలుకి పంపించాలా.
జైలు పంపించేంత వరకు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ సైనికులంతా ఖచ్చితంగా అతని మీద పోరాటం చేసి అతన్ని రాష్ట్ర బహిష్కరణ చేయించాల. రాష్ట్ర బహిష్కరణని ఎందుకంటున్నానంటే, విజనరీ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని దురుసుగా మాట్లాడటం, అతని అహంకారం ఇంకా తగ్గించుకోకపోవడం, ఇతని అహంకారాన్ని చూసి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ మాట్లాడాలని ఒక అహంభావంతో ఇతను మాట్లాడినట్టు కనిపిస్తా ఉంది. ఇలాంటి వ్యక్తులని ఇక చెక్కు పెట్టి మరో మళ్ళీ సమాజంలో మాట్లాడకుండా చేయాలి. ఇతన్ని జైలుకి పంపించాలి. జైలు పంపించేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా ఖచ్చితంగా పోరాటం చేసి ఇతన్ని దిష్టిబొమ్మ ప్రతి నియోజకవర్గంలో ఇతని దిష్టిబొమ్మ తగలబెట్టి ధర్నా చేయాలి. ఇతన్ని వెంటనే అరెస్ట్ చేసేంత వరకు ధర్నా చేయాలి. చేస్తేనే తప్ప ఇలాంటి వ్యక్తులకి బుద్ధి రాదని. మరి ఏదైతే బాధ్యత సమాజంలో తిరిగేటప్పుడు ఒక బాధ్యతగా ఉండాలి. ఇతను కొన్ని వికృతి చేష్టలు కూడా చేస్తూ ఉంటాడు. నేను లాయర్ని, నేను అడ్వకేట్ని అని ఒక నల్ల కోటు వేసి అవి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టిస్తూ ఉంటాడు. నువ్వు ఒక లాయర్ గారివి, ఒక లాయర్ అడ్వకేట్ అని చెప్పుకోవడానికి నీకు సిగ్గు శరం ఏమన్నా ఉందా అంబటి రాంబాబు గారు? ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా? లాయర్ గారు అంటే ఎట్లా ఉండాలి? ఉందాతనంగా ఉండాలి. ఓ సమస్యపై మాట్లాడినప్పుడు నువ్వు దాన్ని తిప్పికొట్టే విధంగా మాట్లాడాలా తప్ప, లాండ్ ఆర్డర్ ప్రకారం మాట్లాడాలి తప్ప అత్యవసర ఆంబోతులాగా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా చేసి 5 సంవత్సరాలు రాజ్యాంగబద్ధంగా నువ్వు అసెంబ్లీలో నువ్వు ఏ విధంగా మాట్లాడింది అంతా ఈ రాష్ట్ర ప్రజలంతా చూశారు. అందుకనే ఇలాంటి వ్యక్తుల్ని క్షమించకూడదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా మాట్లాడినందుకు ఇతన్ని రాష్ట్ర బహిష్కరణ చేసి ఇతన్ని జైలుకి పంపించాలి. జైలుకి పంపించేంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా ధర్నా చేసి అతని దిష్టి బొమ్మలు తగలబెట్టేంత వరకు న్యాయ పోరాటం చేయాలని మరి పల్నాడు జిల్లా అధికార ప్రతినిధిగా కొమ్మతోటి పౌల్ని పిలుపునిస్తూ మీ అందరికి సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జోహార్ అంబేద్కర్ గారు, జోహార్ అన్న ఎన్టీఆర్.